హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మిక్స్డ్ వెజ్ పికిల్ అనమాట. నేను చూపిస్తున్న కూరగాయలన్నిటితోటైతే ఈ పచ్చడి చేసిన, తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఎంత అద్భుతంగా ఉంటుందంటే సూపర్ ఉంటుంది అసలు. ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎంత బాగుందో. ఒక్కొక్క కూరగాయ కాదు, ఈ పచ్చడిలో అన్ని కూరగాయలు వేసి చేసుకోవచ్చు. అలాగే నిల్వ కూడా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా తినొచ్చు. సో ఇట్లా నేనైతే దొండకాయ, ఒక దోసకాయ, అలాగే క్యారెట్, ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్. నాకు మామిడికాయ అవైలబుల్గా ఉంది కాబట్టి మామిడికాయ తీసుకున్నా. కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే నిమ్మకాయలు అవసరం పడతాయి ఈ పచ్చడికైతే. మీ తర్వాత ఈ కూరగాయలన్నిటిని అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఒకే సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకోండి. ఇంకా కొంచెం పెద్దగైనా పర్లేదు, లేదా కొంచెం చిన్నగైనా పర్లేదు. ఒక క్యాలీఫ్లవర్ వచ్చేసి ఇట్లా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నటువంటి వాటర్లోనైతే వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని, హాట్ వాటర్ ఇవి, ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా క్యాలీఫ్లవర్లో. సో అందుకని కొన్ని వాటర్లో అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇట్లా పొడి క్లాత్లో వేసుకొని మంచిగా తుడుచుకోవాలన్నట్టు. కూరగాయల ముక్కల్ని కూడా కడుక్కొని తుడుచుకున్న తర్వాతనే కట్ చేయండి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదు. ఆ తర్వాత దేంట్లోనైతే మనం పచ్చడి కలపాలనుకుంటున్నామో దానిలోకైతే ఈ కూరగాయల ముక్కలని నేను ఒక గ్లాస్తోనైతే కొలిసి వేసుకుంటున్నాను. తప్పకుండానైతే కొలుచుకొని అయితే వేసుకోండి, ఎందుకంటే కారం ఉప్పు ఇవన్నీ మనం మెజర్మెంట్గా తీసుకుంటున్నాం ఈ గ్లాస్ని. నాకు 6 గ్లాసులు వచ్చేసి ముక్కలైనాయి. ఒక 2-3 ఎల్లిగడ్డల నుండి తీసిన ఎల్లిపాయలను కూడా దంచుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత మసాలా కోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ను పెట్టుకొని 2 స్పూన్ల మెంతులు, ఒక 4 స్పూన్ల ఆవాలు అయితే వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల జీలకర్రను కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని అయితే చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్నటువంటి వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చడి కోసం పోపునైతే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పోపు కోసం అయితే మనం పచ్చడిలో కారం అయితే ఎంత యూజ్ చేస్తామో అంత ఆయిల్ అయితే పడుతుంది. సో గ్లాసున్నర ఆయిల్ అయితే పట్టింది నాకు. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కూడా కలుపుకోవచ్చు, కొద్దిగా వేడి చేసుకొని. నేనైతే ఒక గ్లాసున్నర ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే చల్లార్చుకున్నాను. ఇలా చల్లార్చుకున్న తర్వాత మనం వీటిలోకి అయితే పొడులు కలుపుకుందాం. ఈ ముక్కలన్నిటిలోకి నాకు వచ్చేసి ఇవి 6 గ్లాసుల ముక్కలు అయినాయి కదా. సో 4 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాస్ కారం చొప్పున గ్లాసున్నర కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం హాఫ్ గ్లాస్ అయితే ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మనం పట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 నిమ్మకాయల నుండి తీసినటువంటి రసాన్ని కూడా దీనిలోకి అయితే వేసుకోవాలి.
అన్నీ వేసుకున్న తర్వాత దీన్నైతే మంచిగా ఈ మసాలా పౌడర్లన్నీ ముక్కలకు పట్టే విధంగానైతే కలుపుకోవాలి. మొత్తం ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ ముక్కలకు పట్టే విధంగానైతే మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపునైతే దీనిలోకి అయితే వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే పచ్చడి నలుపు వచ్చేస్తుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని అయితే ఒక 24 గంటల పాటు అయితే ఊరనిచ్చుకోవాలి. అప్పుడే ఈ పులుపు, కారం, ఉప్పు అంతా ముక్కలకు పట్టి పచ్చిదనం అనేది లేకుండా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది పచ్చడి. ఇట్లా అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక నైట్ మొత్తం అయితే నేను వదిలేసిన పచ్చడి, లేదంటే 24 అవర్స్ అయినా వదిలేయండి. ఇట్లా నైట్ మొత్తం వదిలేస్తే మంచిగా ఊరిపోయి ఆయిల్ చూసారా ఎంత పైకి వచ్చిందో, అట్లుంటుంది అన్నమాట పచ్చడి. ఆ తర్వాత మనం డైరెక్ట్గా తినేయచ్చు. ఇది నమ్మరు, అన్నంలోకి వేసుకొని తింటే మాత్రం అమృతమే. మామిడికాయ పచ్చడి ఇవేమీ పనికిరావు. ఒక్కొక్క కూరగాయ ఫ్లేవర్ అయితే మంచిగా తెలుస్తుంది పచ్చళ్ళలోనైతే, అంత టేస్టీగానైతే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.